చోలే మసాలా అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు? దానిలోకి నేను చపాతీ కాకుండా పరోటా చేసి చూపిస్తానండి. చోలే మసాలా కర్రీ ఎలా తయారో చూద్దాం. Welcome back my channel Mars garden. ముందుగా శనగల్ని ఒక 3 గంటల ముందు నానబెట్టేసుకుని కుక్కర్లో వేసి చక్కగా ఇలా ఉడకబెట్టేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ తర్వాత మనము మసాలా తయారు చేసుకుందాం అనమాట. జీడిపప్పు బాదం పప్పులో ఒక 5-6, జీడిపప్పులో ఒక 5-6 వేసుకుని ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏది ఉంటుంది కొంచెం ఒక అరచెక్క వేసుకొని, చెక్క లవంగాలు 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాజీర అయితే వేసుకున్నాము. వేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలంట. మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు మనం గ్రైండ్ చేసి పెట్టిన తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాము. ఆనియన్స్ చక్కగా కట్ చేసి పెట్టుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్, సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా పెట్టుకున్నాము. ఒక చిన్న పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా తాలింపులో వేసేసుకొని ఒక ఎండుమిర్చి గిల్లి వేయాలన్నమాట. వేస్తే మనకి చూడటానికి బాగుంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసేసుకుని ఒక్కసారి వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. బాగా మగ్గనిచ్చిన తర్వాత కొంచెం అంత పసుపు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, ఉప్పు నేను ఆల్రెడీ శనగల్లో వేసి ఉడికించుకున్నాను, కారం కూడా వేసుకున్నాము. మసాలాల్లో కూడా మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. అందుకని కారం కూడా సరిపడంత వేసుకొని ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న గ్రేవీ అయితే దీనిలో వేసేసుకోవాలి. కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ వేసుకున్నది. ఇప్పుడు 4 స్పూన్లు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు పెరుగుతో గ్రేవీ సరిపోదు అనుకుంటే కొంచెం శనగపిండి పెరుగులో కలిపి యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు మీకు గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. నాకు ఇదైతే సరిపోతుంది, నేను అందుకనే అలా వేసేసుకున్నాను. ఇప్పుడు సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి టేస్ట్ అయితే చూసేసుకున్నారంటే ఇంకేమైనా కావాలంటే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఉప్పు కారం కానీ సరిపోకపోతే ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగలను అయితే వేసేసుకున్నాము. ఇవి తెల్ల శనగలైనా వేసుకోవచ్చు, లేదంటే నల్ల శనగలు ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా పైనుంచి వేసేసుకొని కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకున్న తర్వాత ఇది దగ్గర అయ్యే వరకు కొంచెం మూత పెట్టుకొని ఉడకనీయాలన్నమాట. ఈలోపు మనము పిండి అయితే పొరాటాకి పిండి రెడీ చేస్తున్నాము. మైదా పిండితో కాకుండా నేను గోధుమ పిండితో చేసి చూపిస్తాను. చాలా చాలా మనకి హెల్తీగా ఉంటుంది, దాంతోపాటు టేస్ట్గా కూడా ఉంటుంది. మైదా పిండి చాలా మంది యూస్ చేస్తానికి భయపడతారండి, యూస్ చేయకూడదు. సో దాన్ని బట్టి నేను గోధుమ పిండితోనే పరోటా అనేది చేసి చూపిస్తాను. ముందు కొద్దిగా ఆయిల్ కొంచెం ఉప్పు వేసేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని కలిపేసుకుని తర్వాత ఇలాగా చపాతీలాగా చేసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మీరు చక్కగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న దాన్ని ఇలాగా కొద్దిగా ఆయిల్ రాసేసుకొని రోల్ చేసేసుకోవాలి. పైన కూడా దీనికి కొంచెం పిండి కొంచెం ఆయిల్ మళ్ళీ అప్లై చేయాలన్నమాట. అలా చేస్తే ఏమవుతుంటే ఆ రోల్స్ మనం చుట్టింది అది ఉంటుంది కదా, అంటుకోకుండా చక్కగా మనకి పొరలు పొరలుగా పరోటా అనేది వస్తుందన్నమాట. ఒకసారి ఇలాగా ఆయిల్ అంతా యాడ్ చేసేసుకోండి. ఈ బ్రష్ మట్టికి వేడి దాని మీద యూస్ చేయొద్దు, ఇది ప్లాస్టిక్ అండి. మనం బ్రష్ యూస్ చేస్తున్నప్పుడు వాసన కూడా వస్తుంది, ఇది చాలా డేంజర్ అనమాట, యూస్ చేయకండి. నేను ఇట్లా అప్లై చేసుకునే వాటికే యూస్ చేస్తాను కానీ వేడి ప్యానాల మీద వాటి మీద యూస్ చేయను. ఇప్పుడు పరోటా అనేది చక్కగా కొద్దిగా ఆయిల్ కొద్దిగా పిండి వేసుకుని ఇలా ఒత్తేసుకుని మనం ఫ్రై చేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది కదా, ఒకసారి తిప్పేసుకుందాము. సరిపడా గ్రేవీకి సరిపడా అన్నమాట ఉంచుకోండి. అలా గ్రేవీకి సరిపడా ఉంచేసుకొని నాకు సరిపోయింది గ్రేవీ అనేది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చోలే మసాలా కర్రీ చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇది రెడీ అయిపోయిన తర్వాత మనం పరోటా కూడా కాల్ చేసుకుందాము. చపాతీలో కూడా చాలా బాగుంటుంది కర్రీ, లేదా పరోటాలాగైనా బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకున్న ముందుగా చేసుకున్న పరోటా అయితే దీని మీద వేసేసుకుని సన్నగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని హైలో పెట్టకుండా చక్కగా ఫ్రై చేసుకోండి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ. అలా ఫ్రై చేస్తే ఏమవుతుందంటే లోపల వరకు మనకి బాగా ఫ్రై అవుతుంది. సన్నగా మీడియం ఫ్లేమ్ పెట్టడం వలన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ పైన ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిలో వేసేసుకుని సర్వ్ చేసుకుందాము. మనకి ఈ పరోటాని ఇలాగా కంపల్సరీ తీసేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా చేత్తో కంపల్సరీ ఇలా కొట్టుకోవాలండి. అప్పుడు అలా అయితేనే మనకి పరోటా అనేది చక్కగా విడి మనం రోల్స్ రోల్స్గా చేసాం కదా అలా వస్తుంది. చూసారు కదా, పొరలు పొరలుగా చక్కగా బాగా వచ్చింది. ఇప్పుడు ఆ కర్రీ అనేది యాడ్ చేసేసుకొని తిన్నారు అంటే ఆనియన్స్ కానీ నిమ్మకాయ కానీ కూడా యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. చోలే మసాలా కర్రీ మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అండి. చూసారు కదా చోలే మసాలా కర్రీ యమ్మీ యమ్మీగా చాలా చాలా టేస్ట్గా ఉంది. Thank you for watching.